హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే ఈజీ గ్యాస్ స్టవ్ క్లీనింగ్ అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామా. మొత్తం వంటగది మొత్తం కూడా వాటర్ ఏమీ కాకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గ్యాస్ పైన పొంగు మొత్తం పడిపోతుంది కదా, ఇది ఎలా అయితే ప్రతిరోజు ఏం కాదు, ఏదైనా వేరం వేరంగా వండాలన్నా ఏదైనా ఫంక్షన్లు అయ్యేటప్పుడు ఇలా అయిపోతుంది. ఒక్కోసారి డైలీ కూడా ఇలా అయిపోతుంది కదా. దాన్ని అయితే ముందు పొడి క్లాత్తో మొత్తం క్లీన్ చేసి తర్వాత కొంచెం వాటర్ అనేది వేసి వదిలేయాలండి. వాటర్ అనేది వేసిన తర్వాత చుట్టుపక్కల మొత్తం కూడా ఇలా వదిలేసి కిందకి ఏమి పడకుండా చూసుకోవాలి. అలాగే ఒక స్పాంజ్ ఉంటుంది కదా, స్పాంజ్ అనేది మనం ఉంచుకోవాలి. ముందు ఎక్కడైతే బాగా ఆరిపోయి ఉంటుందో దాన్ని మొత్తం కూడా పొడి చేసుకొని అది మొత్తం వచ్చే విధంగా అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. తర్వాత క్లాత్తో ఆ జిడ్డు పొంగు ఉంటుంది కదా, మొత్తం పాలుది కానీ బియ్యంది కానీ మొత్తం తీసేయాలి. లేదనుకుంటే మొత్తం డార్క్ డార్క్గా అవుతే అయిపోతుంది. అది మొత్తం క్లీన్ చేసి దాంతోనే మొత్తం ఆ ఎండింది మొత్తం పొడిగా అయిపోయి మెత్తగా అయిపోయి వచ్చే విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసేవాలి. ఆ కౌంటర్ టాప్ కానీ మొత్తం దీని కానీ ఒక మగ్గులో కానీ పక్కన సింక్లో కానీ తడిపేసి వచ్చేసి మళ్ళీ అదే క్లాత్తో మొత్తం క్లీన్ చేసేవాలి. కింద వాటర్ అనేది ఏమీ పడకుండా. లేదంటే ఇదొక పెద్ద పనిలాగా కింద వాటర్ అయిపోయి మొత్తం గజిబిజిగా అయిపోతుంది కదా, అలా ఏమీ కాకుండా అయితే మొత్తం క్లీన్ చేసేసి విడిచిపెట్టేవాలి. తర్వాత చిన్న స్క్రబ్బర్ ఉంటుంది కదా, మనం గిన్నెలు క్లీన్ చేసే స్క్రబ్బర్, లేదంటే వేరేగా దీనికోసం ఆ స్క్రబ్బర్ ఉంచుకొని స్టీల్ స్క్రబ్బర్ అండి, ఆ స్టీల్ స్క్రబ్బర్తోనే మొత్తం సోప్ అనేది గిన్నెలు తోముతాం కదా, గిన్నెలు తోమే సోప్ మాత్రమే మనం యూజ్ చేయాలి. దాంతో అయితే కొంచెం జిడ్డు ఏమీ లేకుండా వచ్చేస్తుంది. లేదంటే మనం బట్టలు వాష్ చేసే సోప్ ఏదైనా పర్వాలేదు, రిన్ కానీ సర్ఫ్ ఎక్సెల్ కానీ దాంతో మొత్తం కూడా స్టీల్ స్క్రబ్బర్తో మొత్తం కూడా క్లీన్ చేసేసి వదిలేవాలి. కొంచెంసేపు ఉంచేసి తర్వాత వెనక వైపు అయితే ఉంటుంది కదా, వెనక వైపు గోడను మొత్తం కూడా అలాగే ఆ స్క్రబ్బర్తోనే క్లీన్ చేసేవాలి. కొంచెం సోప్ పెట్టేసి మొత్తం మనకు కనిపించదు కానీ జిడ్డు జిడ్డుగా ఉంటుంది. స్టీల్ లేకపోతే నార్మల్ స్క్రబ్బర్ కూడా వేరేగా ఉంటుంది కదా, గిన్నెలు తోమిన దాంతో మాత్రం వద్దండి, ఎందుకంటే ఈ జిడ్డు అవుతూ ఉంటుంది కదా. ఒకవేళ ఇదవుతే దీన్ని ఇలా క్లీన్ చేసిన తర్వాత ఆ స్క్రబ్బర్ని అయితే మళ్ళీ గిన్నెలు దోమడానికి అయితే మాత్రం క్లీన్ చేయడానికి యూజ్ చేయకండి, విడిచిపెట్టేవాలి. ఈ గ్యాస్ స్టవ్ మొత్తం కూడా ఇలా క్లీన్ అయిపోయిన తర్వాత పక్కనే మొగ్గు అనేది ఉంచుకోవాలి. మొగ్గులో ఇలా చేస్తూ ఆ ఓన్లీ ఆ స్క్రబ్బర్తోనేని, లేదు అంటే స్పాంజ్ అనేది ఉంటుంది, స్పాంజ్తో అయినా మొత్తం ఆ పొంగు మొత్తం ముందే తీసేవాలి.
అలా తీసేస్తేనే మనకు వేరే క్లాత్ అనేది పెట్టినా దాంతో పొంగు అనేది ఏమీ కాకుండా ఉంటుంది, కింద వాటర్ అనేది పడకుండా ఉంటుంది. స్లోగానే తర్వాత వాటర్ అనేది పడివేసి మళ్ళీ కొత్త వాటర్తో సేమ్ ఇలానే మొత్తం గ్యాస్ మొత్తం కూడా ఇలా మొత్తం క్లీన్ చేసేయాలి. దీనివల్ల దీనికి కాకుండా మొత్తం వాటర్ పోసేసి కూడా మనం క్లీన్ చేయొచ్చు. అలా వారానికి ఒకసారి అయినా లేదు అంటే నెలకు ఒకసారి అయినా అలా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అది చాలా పెద్ద పనిగా అవుతుంది. ఇలా అయితే డైలీ క్లీన్ చేసుకోవచ్చు. డైలీ నైట్ కానీ మార్నింగ్ కానీ ఇంకా ఆఫ్టర్నూన్ ఏ టైంలో అయినా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కౌంటర్ టాప్ మొత్తం కూడా గజిబిజి కాకుండా ఉంటుంది. ఎటువంటి సామాన్లు కూడా తీయవలసిన అవసరం లేదు. ఇలా అయిన తర్వాత స్పాంజ్ ఉంటుంది కదా, ఇలా స్పాంజ్తో అయితే మొత్తం క్లీన్ చేసి వాటర్ అనేది ఏమీ లేకుండా మొత్తం స్పాంజ్తో అయితే తీసేవాలి. ఆ స్పాంజ్ మొత్తము ముందు అయితే స్టవ్ని క్లీన్ చేయాలండి, తర్వాత కౌంటర్ టాపు. లేదు కౌంటర్ టాప్ క్లీన్ చేసిన తర్వాత స్టవ్ అనేది ఆ స్పాంజ్తో క్లీన్ చేస్తే మొత్తం డార్క్ డార్క్గా అయిపోతుంది. కౌంటర్ టాప్, గోడ, స్పాంజ్ మొత్తం కూడా క్లీన్ అయిపోయిన తర్వాత అయితే ఇలా పొడి క్లాత్ అనేది ఉంటుంది కదా, తడిది కాకుండా పొడి క్లాత్ అనేది ఉంటుంది. ఆ పొడి క్లాత్తో మొత్తం స్టవ్ మొత్తం ఎక్కడ కూడా తడి ఏమీ లేకుండా క్లీన్ చేసి తర్వాత కౌంటర్ టాప్ ఆ పక్కన సెల్ఫ్లు అనేవి దాంతో క్లీన్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా వేరే క్లాత్ అనేది నార్మల్గా వైట్ క్లాత్ కానీ ఇంకా వేరే క్లాత్ అనేది తీసుకొని స్టవ్ బర్నర్లు అనేది వేరే మంచిగా క్లీన్ చేసి తడి ఏమీ లేకుండా క్లీన్ చేసి దానికి అయితే మనం సెట్ చేసేవాళ్ళి. ఆ బర్నర్ అనేది మొత్తం కూడా స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేయాలండి, లేకపోతే పింపుర్ అనేది పట్టేస్తుంది. తర్వాత పొడి క్లాత్తో మొత్తం వాటర్ అనేది ఏమీ లేకుండా క్లీన్ చేసి దాన్ని అయితే సెట్ చేసేవాలి. కొంచెం ఎండలో అయినా ఆరబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఎండలో కానీ ఏంలో కానీ ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే తడిగా ఉంటే మాత్రం స్టవ్ అనేది కొంచెం మనము వెలిగించిన వెంటనే వెలగకుండా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ బర్నర్లోకి కొంచెం ఏదైనా వెళ్ళిపోకుండా వెళ్ళిపోయి ఉంటే ఆ మనము సూదిలో కానీ ఇంకా లేదంటే ఏ స్టెప్కి పెట్టుకున్నాం కదా అలాంటి పిన్నులతో కానీ ఆ బర్నర్లతో కొంచెం పొడిస్తే వచ్చేస్తుంది. ఇలా డైలీ అనేది క్లీన్ చేసుకోవచ్చండి. గ్యాస్ మాత్రం మనం వంట అంతా అయిన తర్వాత నైట్ టైము ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎలా లుక్ అనేది ఎలా ఉందో మీరే చూసేయండి, ఎంత నీట్గా ఉందో. అసలు ఏం పని కాదు, ఒక ఇది 5 మినిట్స్లో అయిపోతుంది. కిందకి ఏమీ వాటర్ అనేది కింద ఏమీ పడకుండా ఆ కౌంటర్ టాప్లో ఉండే వస్తువులు కూడా ఏమీ తీయకుండా నీట్గా అయిపోతుంది. అలాగే వీడియో నచ్చితే